Welcome back. Hyderabad Rachakonda కమిషనరేట్ల పరిధిలో క్రైమ్ రేట్ గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది స్వల్పంగా పెరిగింది. కమిషనరేట్ల పరిధిలో నేరాల నియంత్రణకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా క్రైమ్ రేట్ పెరుగుతూనే ఉంది. రెండు కమిషనరేట్లలో నమోదైన నేరాలపై హైదరాబాద్ సిపి ఆనంద్, రాచకొండ సిపి సుధీర్ బాబు కీలక విషయాలను వెల్లడించారు. ఆ విషయాలేంటో మీరే చూడండి.
హైదరాబాద్ బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో నిర్వహించిన సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు యాన్యువల్ రిపోర్ట్ను హైదరాబాద్ సిపి ఆనంద్ విడుదల చేయగా, రాచకొండ కమిషనరేట్కి సంబంధించిన క్రైమ్ వివరాలు సిపి సుధీర్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ప్రాపర్టీ నేరాలు కొంతవరకు తగ్గాయని, సైబర్, ఆర్థిక నేరాలు భారీగా పెరిగిపోతున్నాయన్నారు. గతేడాదితో పోల్చితే ఈ సంవత్సరం నలభై శాతం ఎక్కువ కేసులు నమోదయ్యాయని పేర్కొన్నారు. హత్యలు, హత్యాయత్నాలు, అత్యాచారాలు తగ్గాయన్నారు. రెండు వేల ఇరవై ఐదులో డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతామన్నారు. Traffic management, law and order కోసం డ్రోన్స్ మెయింటెనెన్స్ వింగ్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. గతేడాది ఓవరాల్గా ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎఫ్ఐఆర్లు నమోదు కాగా, ఈ ఏడాది ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రిపోర్టయ్యాయని సిపి తెలిపారు. ప్రతి ఫిర్యాదును ఎఫ్ఐఆర్ చేస్తున్నందువల్ల నలభై శాతం అధికంగా రిజిస్టర్ అయ్యాయన్నారు.
క్రైమ్కి వస్తే ఈ సంవత్సరం total F I Rs issued thirty five thousand nine hundred nine hundred and forty four ఉన్నాయి నిన్నటి వరకు. గత సంవత్సరంతో పోల్చుకుంటే అది ఇరవై ఐదు వేలు నాలుగు వందల ఎనభై ఎనిమిది ఉంది. దాదాపు నలభై శాతం ఎఫ్ఐఆర్స్ ఇష్యూ అయ్యాయి ఈ సంవత్సరం. ఎందుకని మనం దాన్ని అనలైజ్ చేస్తే సింపుల్ థెఫ్ట్స్లో దాదాపు నలభై ఎనిమిది శాతం పెరుగుదల ఉంది. అంటే సింపుల్ థెఫ్ట్స్ అంటే ఈ సెల్ ఫోన్స్ పోవడము, బైక్స్, టూ వీలర్స్ పోవడము, అవన్నీ కూడా ఎఫ్ఐఆర్స్ ఖచ్చితంగా అమ్మ ఇష్యూ చేయడం జరిగింది.
హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో బోనాలు, గణేష్ ఉత్సవాలు సహా అన్ని పండుగలు ప్రశాంతంగా ముగిశాయని సిపి తెలిపారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ఈ ఏడాది విజయవంతంగా పూర్తి చేశామని చెప్పారు. డయల్ హండ్రెడ్కు వచ్చే కాల్స్ ద్వారా క్రైమ్ జరిగినప్పుడు ఏడు నిమిషాల కన్నా తక్కువ సమయంలోనే స్పాట్కు చేరుకుంటున్నామన్నారు.
క్రైమ్ అకరెన్స్ అనేది గణనీయంగా కాకుండా ఒక సుమారుగా పెరిగింది. మనం వేరే అంశాల్లో చూస్తే dial hundred responses law and order సంబంధించిన వరకు దాదాపు పదిహేను ఇరవై నిమిషాల వరకు తీసుకునే response from patrol cars, blue colts అది సంవత్సరం పూర్తయ్యేసరికి దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఏడు నిమిషాల కన్నా తక్కువ సమయంలో చేరుకునే పరిస్థితి వచ్చింది.
భాగ్యనగరంలో నూట ఇరవై తొమ్మిది పెట్రోల్ కార్స్, రెండు వందల పది బ్లూ కోల్ట్స్, ఇంటర్సెప్టర్ వెహికల్స్తో విజిబుల్ పోలీసింగ్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. గణేష్ ఉత్సవాల తరువాత సౌండ్ పొల్యూషన్ లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. జీహెచ్ఎంసీతో కలిసి ఆపరేషన్ రోప్ను విస్తృతంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కట్టడి చేయడంలో టాస్క్ ఫోర్స్ మంచి ఫలితాలను ఇస్తుందన్నారు. రౌడీ షీటర్లపై ఉక్కుపాదం మోపుతున్నామని సిపి వెల్లడించారు. ఓల్డ్ సిటీ సహా సిటీలో పాడైపోయిన సీసీటీవీ కెమెరాలను రిపేర్ చేయిస్తామన్నారు.
పాట్రోల్ కార్స్ ఒక వంద ఒక వంద తొమ్ ఇరవై తొమ్మిది పాట్రోల్ కార్స్ ఉన్నాయి. మొత్తం hundred percent patrol cars deploy అయ్యే విధంగా రెండు వందల పది బ్లూ కోల్ట్స్ సిటీలో రాత్రి సమయంలో తిరగాలి. అవి ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్ట్రా ఫోర్స్ సిఆర్ నుండి ఇచ్చి కూడా అది నడిచే విధంగా మనము చర్యలు తీసుకున్నాము.
ఈ ఏడాది సైబర్ నేరాలు భారీగా నమోదైనట్లు సిపి ఆనంద్ వెల్లడించారు. మొత్తం ముప్పై ఆరు రకాల నేరాలతో సైబర్ చీటర్స్ రెచ్చిపోతున్నారని సిపి తెలిపారు. ఈ ఏడాది డిజిటల్ అరెస్టు కేసులే ఎక్కువ శాతం రిపోర్టయ్యాయన్నారు. సిటీ సైబర్ క్రైమ్ పిఎస్లో నాలుగు వేల నలభై రెండు కేసులు నమోదు కాగా మూడు వందల ఒక్క కోట్లను సైబర్ నేరగాళ్లు దోచుకున్నారన్నారు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కేసులు ఎక్కువగా నమోదయ్యాయన్నారు. బాధితులు కోల్పోయిన నలభై రెండు కోట్లు రికవరీ చేశామన్నారు. సైబర్ క్రైమ్ కేసుల్లో ముప్పై శాతం కేసులను డిటెక్షన్ చేసి ఐదు వందల మందికి పైగా సైబర్ క్రిమినల్స్ ను అరెస్టు చేశామని సిపి వెల్లడించారు.
ఈ సంవత్సరం నాలుగు వేల నలభై రెండు సైబర్ కేసులు నమోదు చేయడం జరిగింది హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్లో. దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ హైయెస్ట్ ఉన్నాయి, nine hundred and twenty six, trading frauds five hundred and sixty three and O T P frauds and customs fraud అవి అన్నీ కలిపి three hundred and fifty four ఉన్నాయి. ఈ మూడు కూడా అత్యధిక శాతంలో నమోదవుతున్నాయి. దాంట్లో మనం చూస్తే die ninety one percent increase in amount lost, అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు డబుల్ అమౌంట్ ఈ సంవత్సరం హైదరాబాద్ ప్రజలు పోగొట్టుకున్నారు.
గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది హత్యలు పదమూడు శాతం తగ్గడంతో పాటు హత్యాయత్నం కేసులు తగ్గాయన్నారు. కిడ్నాప్ కేసుల్లో ఎనభై ఎనిమిది శాతం పెరుగుదల ఉందని, అనుమానాస్పదంగా తప్పిపోయిన మహిళల కేసులను కూడా కిడ్నాప్ కేసులుగా పరిగణిస్తుండటంతో పెరుగుదల ఉందన్నారు.
అయితే బాడీలీ క్రైమ్, శారీరక నేరాలు ఏవైతే ఉన్నాయో మర్డర్స్ థర్టీన్ పర్సెంట్ ఈ సంవత్సరం తగ్గాయి. అటెంప్ట్ టు మర్డర్ ఇరవై రెండు శాతం తగ్గాయి. గ్రీవస్ హర్ట్ ఇరవై రెండు శాతం తగ్గాయి.
ఈ మూడు అంశాల్లో రిజల్ట్స్ బాగున్నాయి. గత సంవత్సరం మర్డర్స్లో డెబ్బై ఏడు జరిగిన సందర్భంలో ఈ సంవత్సరం ఈ సంవత్సరం డెబ్బై ఏడు జరిగాయి. గత సంవత్సరం ఎనభై తొమ్మిది మర్డర్స్ రిపోర్ట్ అయ్యాయి. Attempt to murder two seventy four cases last year and two fourteen cases this year. Grievous హర్ట్లో hundred and ten cases గత సంవత్సరంలో జరిగితే ఈసారి సెవెంటీ ఫోర్ కేసెస్ జరిగాయి.
ఈ ఏడాది మూడు వందల ఇరవై రెండు డ్రగ్స్ కేసులు నమోదు చేసి పదిహేను వందల ఎనిమిది మందిని అరెస్టు చేశామన్నారు. ఇందులో నలభై మూడు మంది ఫారినర్స్ ఉన్నట్టు చెప్పారు. డ్రగ్స్, సైబర్ నేరాల్లో అరెస్టు చేసిన విదేశీయులను వారి దేశాలకు డిపోర్ట్ చేయడంలో కొన్ని సమస్యలు ఉన్నాయని పేర్కొన్నారు. నేరాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టేది లేదని హెచ్చరించారు. హైదరాబాద్లో కమిషనరేట్ పరిధిలోని ప్రజలకు సురక్షితమైన జీవనాన్ని నెలకొల్పేందుకు నిరంతరం కృషి చేస్తామన్నారు.